బెల్లంపల్లి ప్రభుత్వ ఆసుపత్రిలో ఈ రోజు ఉదయం పట్టణంలోని రాడ గంభాల బస్తీకి చెందిన మంతెన భాగ్యలక్ష్మి 48 సంవత్సరాలు వాంతులు విరేచనాలతో అనారోగ్యంతో ఉండడంతో స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిలో ఉదయం 11 గంటలకు అడ్మిట్ చేయడం జరిగింది. ఆసుపత్రి సిబ్బంది ఆమెకు చికిత్స చేశారు. రాత్రి 9 గంటల వరకు బాగానే ఉన్నది. కానీ రాత్రి 9:30 తర్వాత డ్యూటీ నర్సు వారు యాంటీబయాటిక్ ఇంజెక్షన్ వేయగానే భాగ్యలక్ష్మి నాకు ఏదోలాగా అవుతుందని డ్యూటీ నర్సు వాళ్లకు చెప్పడంతో హుటాహుటిన ఆమెకు అమర్చిన సెలైన్ తీసేసి కింద ఉన్న ఎమర్జెన్సీకి షిఫ్ట్ చేసి డ్యూటీ డాక్టర్ సమాచారం ఇచ్చారు. అప్పటికే ఆమె శ్వాస తీసుకోవడం ఇబ్బందిగా ఉంది. డ్యూటీ నర్సు డాక్టర్స్ సిపిఆర్ చేసిన నోట్లో పైపు వేసి ఆక్సిజన్ అందించడానికి ప్రయత్నం చేసిన ఆమె ప్రాణాలు దక్కలేదు. ఇంజెక్షన్ వేసిన తర్వాతనే ఆమె చనిపోయిందని పక్కన ఉన్న బెడ్ వారు బంధువులు చెబుతున్నారు. రాత్రి డ్యూటీ డాక్టర్ సునీల్ను వివరణ అడగగా శ్వాస తీసుకోవడం ఇబ్బందిగా ఉందని నర్స్ చెప్పడంతో హుటాహుటిన ఆమెకు శ్వాస అందించిన ప్రాణాలు దక్కలేదని చెప్పారు. ఇంజెక్షన్ వేయడం వల్లే ప్రాణాలు కోల్పోయిందని బంధువులు ఆరోపిస్తున్నారని అడగగా పోస్ట్మార్టం రిపోర్ట్లో తెలుస్తుందని వివరణ ఇచ్చారు. వెంటనే 100 పడకల ఆసుపత్రిలో సరిపోయే వైద్యులు, సరిపోయే సిబ్బంది నియమించాలని స్థానికులు కోరుతున్నారు.
వాళ్ళు కూడా చెప్తారా అమ్మ సూదులు?
వాళ్ళని తీపిస్తాను, వాళ్ళతో నేర్పిస్తాను.
ఆహా. ఆమె వేసిన వెంటనే ప్రాణం పోయింది. అప్పటిదాకా నవ్వుకుంటున్నది, మంచిగా ఉన్నది, హుషారుగా ఉన్నది. ఇంజక్షన్ వేయడంతో ప్రాణం పోయింది. ఇక మాట్లాడలేదు, ఏం లేదు. నర్సులు అంగబెట్టి ఈపుల గుద్దినరా అప్పుడే, ఆయన కూడా ప్రాణం రాలే, చనిపోయింది.
ఆమె ఇట్లా.
లక్ష్మణ్, బడగంబల బెల్లంపల్లి. మా భార్యను పొద్దున 11 గంటలకు బెల్లంపల్లి గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకొచ్చినాము. వాంతులు అవుతున్నాయని చెప్పి తీసుకొని వస్తే వాంతులు తగ్గినాయి. ఆల్రెడీ నిన్న నైట్ ఆ వాంతులు అయినాయి. ఇవాళ పొద్దున్న తీసుకొని వచ్చినాము. మధ్యాహ్నం దాకా మంచిగా ఉన్నది. 9, 8:30 దాకా కూడా మంచిగానే ఉన్నది. 8:30 దాకా 4 గంటలకు నేను వచ్చినా పోయినా, నీళ్ళు ఇచ్చిపోయినా, వాటర్ ఇచ్చి మంచిగానే మాట్లాడినాం. ఇంటికి పోదామని కూడా అన్నాం. ఇంటికి పోదామంటే పొద్దున పోదాం మేడం పోదాం అని చెప్పేసి అన్నాం. అన్నాక సరే నేను వెళ్ళిపోయినా. మా అక్క మా బిడ్డ బెడ్ కాడ ఉన్నారు. ఆ బెడ్ కాడ ఉన్నారు. ఆల్రెడీ 8:30కు మా అల్లుడు ఫోన్ చేస్తే వీడియో కాల్ మాట్లాడింది. వీడియో కాల్ కూడా మాట్లాడి నవ్వుకుండా మాట్లాడేది కూడా ఏం లేదు. 8:30కు వచ్చిండు, ఇంజక్షన్ వేసిండు. ఇంజక్షన్ వేసుడుతోటి ఏమైంది, కథ గుడ్లు ఇట్లా మీద తెరిచింది, ఇట్లా చేతులు ఇట్లా పట్టుకున్నట, అట్లనే కథ పానం పోయింది బెడ్ మీద. ఇంజక్షన్ వేసుడు, ఇంజక్షన్ వల్లనే చనిపోయింది. ఆ బెడ్లలో ఉన్న వాళ్ళు కూడా చెప్తారు అందరు. ఆ తర్వాత నాకు ఫోన్ చేశారు. నాకు ఫోన్ చేసి నేను ఇక్కడికి వచ్చినాక అప్పటికి కిందికి తీసుకొని వచ్చారు, ఎమర్జెన్సీ వార్డుకు తీసుకొని వచ్చి అట్టిగా అది ఆక్సిజన్ పెట్టి ఈమె సీరియస్ ఉన్నది, మేము మంచిర్యాల రాస్తాను తీసుకొని పోన్లేని అన్నారు. చనిపోయిన ఆమెనే అంబులెన్స్ ఎక్కి పంపించారు. పంపించినాక మేము గేట్ కాడ పోయి ఆపినాం. ఆగన్న ఆగు అని చెప్పేసి అన్న డ్రైవర్ ఆపిండు. ఆపిన తర్వాత ఆమెకు బీపీ చూడు ఎక్కుతా నడుతుందా, ఇది పల్స్ చూడు అంటే పల్స్ పెడితే పల్స్ నడతలేదు, బీపీ పెడితే బీపీ లేదు, ఆల్రెడీ ఆమె చనిపోయిందని చెప్పేసి డ్రైవర్ కూడా అన్నాడు. ఆయన కూడా అన్నాడు ఆమె చనిపోయినామని పంపిస్తాను మీరు చూడు ఏం లేదని చెప్పేసి అన్నాడు ఆయన గేట్ కాడ. మరి అంబులెన్స్ అయితే నేను రిటర్న్ పోను అంటే వీడికి వెళ్ళి సోమగూడెం దాకా తీసుకుపోయిండు. సోమగూడెం కాడ లేచి లొల్లి పెట్టినాక మళ్ళీ సోమగూడెం నుంచి వెళ్ళి రిటర్న్ తీసుకొచ్చి మళ్ళీ హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్ బెల్లంపల్లి హాస్పిటల్లో ఉంచినాం.
ఆ డాక్టర్ని పిలిపిమంటే డాక్టర్ని పిలిపిస్తలేరు. ఆ ఇంజక్షన్ ఎవరు వేసిందో రాసిందో వేసినామని మేడంని ఆ సిస్టర్ని పిలిపిమంటే ఆమెను కూడా పిలిపిస్తలేరు. నాకు తెలియదు అని అంటే అనుకున్న డాక్టర్, ఆ ఇంజక్షన్ నేను రాయలేను, నాకు తెలియదు అంటే ఇప్పుడు డ్యూటీలో ఉన్నాయి.
ఇప్పుడు నైట్ వచ్చింది కాబట్టి ఆయనకు తెలియదు
ఆయనను పిలిపిమని ఎవరు రాసిండ్రు అంటే ఆయన పిలిపిస్తలేరు. పోలీసు వాళ్ళని పిలిపించారు, పోలీసు వాళ్ళని పెట్టుకున్నారు.
ఇంజక్షన్ సిస్టర్ వేసిందా లేకుంటే ఆయమ్మ వేసిందా? ఎవరు వేసిరా?
వాళ్ళు సిస్టర్ కాదు మళ్ళీ పనిచేస్తాం వేసిందట,
అక్కకు తెలుసు కదా.
అదే చెప్తాంది.
సుమారు 9:15కి నాకు సిస్టర్ గారు కాల్ చేశారు. పైన ఇంజక్షన్ చేస్తున్నామండి, ఈమె ఫిట్స్ లెక్క ఏదో చేస్తుంది అని చెప్పారు. చెప్పడంతో నేను హుటాహుటిన వచ్చాను. వచ్చేసరికి వాళ్ళు పేషెంట్ తీసుకొని కిందకు వచ్చేసారు. కిందకు వచ్చేస్తే నేను ఆల్రెడీ కింద ఒకసారి సిపిఆర్ చేశాను. తర్వాత గాలి ఆడట్లేదని పైప్ వేసాను. పైప్ వేసేసి ఆక్సిజన్ అనేది పెట్టాను. పల్స్ అనేది చాలా ఫీబుల్గా ఉంది, నాకు సరిగా వస్తలేదు, చాలా ఫీబుల్గా ఉంది. సాచురేషన్ మాత్రము 60-65 చూపిస్తుంది. సో అట్లా అనేసి పైప్ వేసాం కదా అనేసి వెంటనే అంబు బ్యాగ్ పెట్టాము. 108కి కాల్ చేశాను. 108 కాల్ వచ్చింది, వెంటనే ఎక్కించాము. అది జరిగింది.
శ్వాస సరిగ్గా ఆడట్లేదని చెప్పి వాళ్ళ కుటుంబ సభ్యులకు చెప్పిరా సార్ మీరు?
శ్వాస సరిగా ఆడట్లేదని పైప్ వేసాను. ఆల్రెడీ కిందకి రాగానే వెంటనే శ్వాస పైప్ ఏదైతే ఉంటుందో అది వేసాను. వేసి వెంటనే ఆక్సిజన్ పెట్టి యాంబు బ్యాగ్తోని ఆక్సిజన్ అందించాను.
ఇప్పుడు ఇంజక్షన్ వేసి ఆ అమ్మ చనిపోయిన అమ్మను ఇట్లా అంగపెట్టి ఇట్లా గుద్దిండంట నర్సులు. అది ఏం సార్ అది?
ఆ విషయాలన్నీ నాకు తెలియదండి. నన్ను వెంటనే కాల్ చేసి పేషెంట్ తీసుకుని కిందకి వచ్చేసారు వాళ్ళు. కింద పేషెంట్ అటెండ్ చేస్తున్నాను నేను ఎమర్జెన్సీలో. వాళ్ళు రాగానే వెంటనే నేను సిపిఆర్ చేసేసి పైప్ వేసాను. గాలి అందట్లేదు అనేసి పైప్ వేసాను. పైప్ వేసి ఆక్సిజన్ పెట్టాను.
ఇప్పుడు ఆమె చనిపోయిందని తెలిసిన వెంటనే మిగతా పేషెంట్లకు కూడా పెట్టిన మన గ్లూకోజ్ మొత్తం తీసేసిరట. అది ఏం సార్ అది?
అవన్నీ అయితే నేనైతే కిందనే ఎమర్జెన్సీలో ఉన్నా అండి. పైన ఏం చేశారు ఏదని అయితే నేను చూడలేదు.
అంటే మీకు సమాచారం లేకుండా అంటే ఇష్టం. ఇప్పుడు ఇక్కడ నర్సుల ఇష్టం అన్నట్ట.
నాకైతే ఇంతవరకు సమాచారం ఇచ్చారు. నాకు ఫోన్ చేయగలుగుతాను అంటే నేను ఇక్కడనే ఉంటాను, డ్యూటీ డాక్టర్ ఎమర్జెన్సీకి అటెండ్ అవుతూ ఉంటాను అనమాట ఇక్కడ పక్కన.
Okay sir, okay.
ఎప్పుడైతే నాకు చెప్పారో నేను వెంటనే కిందకు వచ్చేసాను. వాళ్ళు పేషెంట్ తీసుకుని కిందకు వచ్చేసారు. రాగానే నేను గాలి ఆడట్లేదని చూసి వెంటనే పైప్ వేసాను. పైప్ వేసి ఆక్సిజన్ పెట్టాను.
ఇప్పుడు ఇంజక్షన్ వేసిన నర్సు మేడం ఉంది కదా, ఆ మేడం మీకు ఏమని చెప్పింది?
నేను సిపిఆర్ చేసిన తర్వాత నేను వెంటనే పైప్ వేసిన తర్వాత అప్పుడు ఈ కన్వర్జెన్స్ వస్తున్నాయి.
పియ్యంగానే లబలబ మొత్తుకున్నది, పియ్యంత మంటలు వస్తూ ఉన్నాయి, అగ్గి మండుతుంది, నాకు వాంతికి వచ్చినట్టు అనిపిస్తుంది, మూత్రం వచ్చినట్టు అనిపిస్తుందని చెప్పి వెంటనే ప్రాణం విడిచింది. అప్పటిదాకా ఇంజక్షన్ నర్సు వచ్చి ఇంజక్షన్ పట్టుకొని వచ్చేంత వరకు కూడా, ఆ క్షణం వరకు కూడా ఆమె నవ్వుకుంటా తుల్లుకుంటా మంచిగా మాట్లాడింది అని పక్క ఇద్దరు ఆడవాళ్ళు, పక్క బెడ్ వాళ్ళు, ఒక పక్కన మూడు మూడు బెడ్స్ ఉన్నాయి ఇక్కడ. ఆమెది 37, ఇటు పక్క బెడ్ ఆమె 38వ బెడ్, ఇటు పక్కన 39వ బెడ్. ఈమె చనిపోయిన ఆమె 37 బెడ్లో ఉన్నది. ఆ పక్కన ఉన్న ఇద్దరు కూడా ప్రత్యక్ష సాక్షులు. అప్పటిదాకా మాతో నవ్వుకుంటుందయ్యా, మేము పక్కన ఉన్నాం కదా, ఇంజక్షన్ వేసిన వెంటనే పేయంతా మండుతుంది అన్నది, వాంతికి వచ్చినట్టు అనిపిస్తుంది అన్నది, మూత్రం వచ్చినట్టు అనిపిస్తుంది అన్నది, వెంటనే ప్రాణం పోయింది. వెంటనే అక్కడ ఉన్న నర్సు ఇంజక్షన్ ఇంకా పక్కలకి ఎత్తుందట, ఆ నర్సు అక్కడే ఉందట, వెళ్ళిపోలే కిందికి. ఆమె వెంటనే ఈమెను వంగబెట్టి 10 గుద్దులు గుద్దిందట ఈపుల. మరి అదేం ట్రీట్మెంట్ ఎక్కడ నేర్చుకున్నో తెలియదు. ఈ రకంగా వెంటనే ప్రాణం పోయిందని తెలుసుకొని వెంటనే కిందికి తీసుకొని వచ్చారు. అంటే ఇక్కడ ఎట్లున్నదంటే అంగట్లో అవ్వ అంటే వెనుక పెట్టిన బిడ్డ అన్నట్టుంది. బాధ్యత రాహిత్యం ఇక్కడ కనబడుతుంది. ప్రభుత్వ ఆసుపత్రి బెల్లంపల్లి ప్రభుత్వ ఆసుపత్రి అంటే దయనీయ స్థితిలో ఉంది. ఈ డాక్టర్ గారు ఆర్థో డాక్టర్ గారు, ఇక్కడ ఒక్క స్పెషలిస్టు లేడు. అసలు ఒక పేషెంట్ ఇక్కడికి వచ్చి అడ్మిట్ అయిందంటే ఆమెకి ఇంకా ఏం జబ్బులు ఉన్నాయి, ఆమె చెప్పే జబ్బుల కన్నా అదనంగా ఇంకేమైనా ఆమె ఒంట్లో ఉన్నాయా లేవా అని కనిపెట్టే డాక్టరు, తెలుసుకునే డాక్టరు, తెలుసుకునే టెస్టులు ఏమీ లేవు. పేరుకు మాత్రం 100 పడకల ఆసుపత్రి బెల్లంపల్లిది. 100 పడకలు లేవు, ఏ పడకలు లేవు, ఏ డాక్టర్ లేవు. 100 పడకల ఆసుపత్రి అన్నప్పుడు 100 పడకల ఆసుపత్రికి ఎంతమంది డాక్టర్లు ఉండాలో అంతమంది డాక్టర్లు ఉండాలి, ఎంతమంది నర్సులు ఉండాలో అంతమంది నర్సులు ఉండాలి, ఎన్ని మందులు ఉండాలో అన్ని మందులు ఉండాలి, అన్ని రకాల ట్రీట్మెంట్స్ అక్కడ జరగాలి. ఏమీ లేవు. పొద్దుగాల మధ్యాహ్నం పొద్దుట ఆమె 11 గంటలకు వచ్చి అడ్మిట్ అయింది. పొద్దుట ఉన్న డాక్టర్ ఏదో నామకే వాస్తే రాసిపోయిండు. ఆమె పట్టేటోళ్ళు లేరు, డాక్టర్లు వచ్చి ముట్టేటోళ్ళు లేరు. ఆ నర్సులు వచ్చి ఇంజక్షన్లు ఇస్తారట. ఇందాక డాక్టర్ గారే అన్నారు, ఆ ట్రీట్మెంట్ ఏంటో వాళ్ళకి తెలుసు నర్సులకు, డాక్టర్ రాసేది పొద్దుట నాకు తెలియదు. నాకు తెలియదని డాక్టర్ గారే ప్రత్యక్షంగా సాక్ష్యం ఇప్పుడు ఆయన స్టేట్మెంటే ఇచ్చిండు. ఇది ఎంతవరకు న్యాయం? రోజు ఉదయం ఒక రౌండ్, సాయంకాలం ఒక రౌండ్ పేషెంట్ల డాక్టర్ గారు చూడాలి కదా, ఇది న్యాయం కదా. ఎక్కడైనా పని చేస్తారు కదా. ఉదయం ఒకసారి ఆమె వచ్చి అడ్మిట్ అయినప్పుడు ఇంజక్షన్ రాసి పోయిన డాక్టర్ అయినా లేడు. ఇప్పుడున్న డాక్టర్కు ఏం ఇంజక్షన్ వేసారో తెలియదు, ఎప్పుడు వేసారో తెలియదు, ఏ నర్సు కూడా తెలియదు వీళ్ళకి. నర్సు పేరు కూడా చెప్పట్లేదు. ఇంజక్షన్ వేసిన
2 గంటలకు పోయినా నర్సులు ఇప్పటి వరకు వాళ్ళకి ఇప్పుడు 9ంటికి వచ్చింది.
నర్సు పేరు కూడా చెప్పట్లేదు, మీకు దాచిపెడతా ఉన్నారు. అంటే వీళ్ళంతా కుమ్మక్కై ఒక ముఠాలాగా ఏర్పడి ప్రాణం పోయినా కూడా స్పందించకపోతే ఒక పేదరాలు ప్రాణం పోయింది. ఇంతవరకు మన ఆసుపత్రికి సంబంధించిన ఒక్క అధికారి కూడా రాలే. ఒక్క అధికారి కూడా వచ్చి అరే మీరేం భయపడకండి, మీకు న్యాయం చేస్తాం అని వాగ్దానం చేసిన మనిషి ఓ డాక్టరు, ఓ సూపరింటెండెంట్, ఓ DM&HO ఎవ్వరు లేరు. మేము DM&HO గారికి ఫోన్ చేస్తే ఆ మేడం గారు ఎత్తట్లేదు, అసలు ఎవరు స్పందించట్లేదు. శవాన్ని పట్టుకుని వాళ్ళు ఏడుస్తూ ఉన్నారు. పేదవాళ్ళు పాపం, వాళ్ళంతా దళితులు, వాళ్ళ వెనక రాజకీయాలు లేవు, వాళ్ళ వెనక డబ్బు లేదు, వాళ్ళ వెనక పలుకుబడి లేదు. నిరుపేదలకు ఒక రకమైన వైద్యం దొరుకుతుంది ఇక్కడ, బాగా డబ్బున్న వాళ్ళకి ఒక రకమైన వైద్యం దొరుకుతుందా? ఇదేం పద్ధతి? ఇక్కడ పక్క వాళ్ళు చెప్తున్నారు ఇంజక్షన్ వేసిన వెంటనే ప్రాణం పోయింది, అప్పటిదాకా ప్రాణం పోలేదు, నవ్వుకుంటూ మాట్లాడింది. ఇంజక్షన్ వేసినాకనే డాక్టర్ గారు చెప్పినట్టు ఫిట్స్ వచ్చే పద్ధతి, ఫిట్స్ వచ్చినాయట ఇంజక్షన్ వేయగానే డాక్టర్ గారే ఒప్పుకుంటున్నారు. వెంటనే ఒళ్ళంతా మండుతుందని చెప్పి మొత్తుకున్నదంట. పక్క బెడ్ వాళ్ళు చెప్తున్నారు, పక్క వాళ్ళు ఇద్దరు సాక్ష్యం, ఆ పక్క ఉన్న వాళ్ళు కూడా సాక్ష్యం. వెంటనే చనిపోయిన వెంటనే ఈ వార్డులో ఉన్న అందరి